ఏంటంటే మన గంగ అయితే ఉండు కదా, గంగనైతే మా పెద్దక్కకైతే మా మల్లుకైతే మెసేజ్ చేసిండు అనమాట.
ఏంది చెప్పు నీ బాధ?
నువ్వు మా అక్కకి ఎందుకు మెసేజ్ చేసినావు రాత్రి?
మీ అక్కకి నేనెందుకు మెసేజ్ చేస్తారా?
నిన్న రాత్రి మెసేజ్ చేసాడా నీకు? నిన్న రాత్రి
చేసిండంటే ఏది మళ్ళీ
చేసిండని ఎందుకు చెప్పలే?
చేసిండు.
స్టార్టింగ్ చేయలేనన్న.
అని చెప్పొద్దని చెప్పినాడు.
ఎవరు చెప్పారు చెప్పదని చెప్పి చెప్పదని ఎందుకు చెప్పినావు?
నేను చెప్తాను అట్లా, నేను చెప్తానా?
చెప్పినా చెప్పొద్దని.
చెప్తావు నువ్వు, చెప్తావా?
నేను చెప్పారా? నాకే
అరే చేసినావు కదా, ఎందుకు అబద్ధాలు చెప్తున్నా ఇప్పుడు?
చేసిందని ఒప్పుకుందిగా
రాత్రి ఏమో మెసేజ్ చేసిన తమ్మని చెప్పకన్నావా?
ఓ నేను చెప్పలేదు
అన్నావా?
అరే నిజంగా అన్నదిరా, అరే ప్రామిస్ రా,
వాడినే చెప్పలే, ప్రామిస్ నీపైన నాకు చెప్పినా చెప్పలే.
ఇది మేము చెల్లి అన్నావు అనుకో, నేను అంటా.
ఎందుకంట
ఆ సర్రా పోనీ ఆమెనైనా నన్ను అన్నా అనుమానం గమ్మనుంటా
అన్నాను.
అరే ఫ్రెండ్ కదరా,
I think I did it again. I think I seen it again. Yo.
Normal friend గా మాట్లాడుతున్నాడు అంతే.
అంతే.
సరే ఇప్పుడు ఇప్పుడు కట్టు బై, ఇప్పుడు కట్టు
మళ్ళా ఇంతదానికి ఇంతగానో ఎందుకు తీసుకుంటారా? ఏం కట్టు
నువ్వు
మాట్లాడదు.
ఉండదు,
నువ్వు కట్ చేయమని,
సరే కట్టు,
కట్టు. రైట్,
నువ్వేమో కట్ చేస్తా, నేను కట్ చేస్తా నేను.
నువ్వు నువ్వు కట్ చేయి.
మళ్ళా మేమిద్దరం ఫ్రెండ్స్ కదరా,
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా, చెప్పు.
ఇద్దరు మధ్యలో డౌట్లు పడితే మీరు ఎందుకు పడతావురా ఆమె?
పడతావా నేను? అరే ఎందుకు పడతావు?
అవి గలీజ్గా చాట్ చేసిన మళ్ళీ ఒక్కళ్ళు చెప్పు, నువ్వు చెప్పు మళ్ళీ
చేసిన మా అక్క మా అక్క జోలికి రాదు, మంచిగా గంగన
గలీజ్
ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను కండ కండాలుగా నరికి విసిరి పారేస్తా.
బరాబర్ చెప్తున్నా.
చెప్పు.
అరే వద్దనా, వడ్లుకానా, నాకు బాగా అనిపిస్తుందా?
అరే వాళ్ళు ఇంకా పట్టుకోలేరా?
ఇష్టం అంటే ఫ్రెండ్ లెక్కనే,
ఎందుకు ఏడిపిస్తున్నావు మళ్ళీ?
ఫ్రెండ్ లెక్క ఇష్టం రా నేను. అరే ఫ్రెండే ఎందుకు కొడుతున్నావు ఆమె నాకే?
ఫ్రెండే చెయ్యరా రేపు
మా అక్క నువ్వెవరు చెప్పనికి?
ఎందుకు కొడతావు? ఏం చేసినాం రా? గలీజ్ చేసినాం ఏమన్నా?
ఎవరు నువ్వు?
ఏ చెయ్యదు ఇంకోసారి మాట్లాడు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? Welcome back to Pareshan boys one.
Pareshan boys one.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇది
ఏం లేదు మ్యాటర్, Gangu Babbu వాళ్ళకి మెసేజ్ చేస్తానని చెప్పి నాకు చెప్పింది నైట్. ఇది వెళ్ళి Babbu కి చెప్తే మస్తు చూడు.
ఏంటంటే మన గంగ అయితే ఉండు కదా, గంగనైతే మా పెద్దక్కకైతే మా మల్లుకైతే మెసేజ్ చేసిండు అనమాట. అరే చేసిండని,
అది కాదురా, నువ్వు చూసినావు అంటే మనం పిలిచి అడిగిపోవచ్చు.
అరే అన్ని అరే అందుకే చూడలే కదా, ఇప్పుడు పిలిచి అడుగుదాము చేసినావా అని అడుగుతా.
చూడండి అట్లా ఎట్లా అడుగుతారు అరికా ఒక మాట.
మా అక్కను కూడా పిలుస్తా చేసిండ అని చెప్పి, ఏమైతుంది పిలుస్తా, తెలియదు కదా ఆడ కూడా
నేను ఏమంటున్నా అంటే చూసి అట్లా కాదు, చూసిండు ప్రూఫ్ ఉంది అంటే తీసుకొచ్చి గట్టిగా అడగచ్చు, అరే చేసినావంట కదా అని అడగచ్చు.
అదే మళ్ళీ అడుగుతా కదా,
ఉందంట కదా, ఇద్దరిని పిలిచి అడుగుతారంట.
మరి దానికి ఇప్పుడు
ఇద్దరిని విలేజ్ అడుగుతా.
అంటే ఇప్పుడు వీడియో ఎందుకు దానికి
వీడియో ఎందుకురా మళ్ళా?
వీడు ఉండాలా భయ్?
నేను దట్టా చూస్తున్నా.
నీ ఇష్టం రా బెంగో. ఇప్పుడు ఎవరికైనా అక్క చెల్లె అంటే అదేరా బే, కరెక్టేరా, అక్క చెల్లె అని ఉంటుంది.
సరే ఇప్పుడు అయితే గంగ గంగకైతే ఫోన్ చేయనా, నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరికైనా తమ్మునికి బాధ అనిపిస్తుంది.
అక్క చెల్లె గెలికితే మనం నిజం తెలిసి నిజం తెలిసినాకే చేయాలరా.
ఆడను మాను ఆడను తెలుసుకున్నా మనకు తెలుస్తున్నా.
అది అట్లా చెప్పు, కానీ తప్పు చేసిండు అన్నట్టు మాట్లాడకాను.
ఆడనువా సపోర్ట్ చేస్తున్నావా?
సపోర్ట్ కాదురా, మనోడే మనోడే కాదురా.
అరే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు మెసేజ్ చేయనీకి?
నేను అట్లా అంటలేను, తప్పు తెలిసినాక మాట్లాడదాం
చేస్తున్నావా?
అవన్నీ ఫోన్ చేస్తావా నేను చెయ్యాలా?
రా.
చేసి
చేస్తున్నా నేను చేస్తా.
చెయ్యి ఫోన్ చేయి,
ఏం కాల్ వెయిటింగ్లు రా బే?
చెయ్యి మళ్ళీ ఫోన్ చెయ్యి.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది. ఇంకో
హలో
ఇంకో ఒకసారి Babbu వాడు మాట్లాడతాడు.
హలో, ఏడున్నావు?
ఏం చేసినా
ఇంటికాడనా? తెలుస్తున్నాయి జరా అన్నీ. ఒకసారి ఏమనుకోకపోతే ఎడికి రావా ల్యాండ్స్కేప్ కాడికి? ఏ ఏం లేరా, లే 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 ఇడికి రా నువ్వు ఫస్ట్, ఇడికి రా నేను చెప్తా. రా నువ్వు, నువ్వు వస్తేనే నేను చెప్తాను రా. నువ్వు మళ్ళీ తెప్పు తెప్పు మళ్ళీ మళ్ళీ తెప్పు నువ్వు. ఊకిన కొద్దీ ఎక్కువ చాలా ఎక్కువ అయిపోతుంది ఇన్ని రోజులు.
బండి తాళం ఉందా?
A few minutes later.
వచ్చిండ్రా,
ఏమైందిరా?
బండి పక్కన
కెమెరా ఏంద్రా ఏమో తెలిసిందంటున్నావు.
తెలిసినా నువ్వు రాత్రిపూట ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తా అని ఏం ప్లాన్ వేసి ఎప్పుడు ఫస్ట్ మీరు మళ్ళా
ఏం ప్లాన్ కాదు, ముఖం ముంగట చెప్తున్నా.
వస్తారు వచ్చేటోళ్ళు కూడా వస్తారు, వచ్చినాకనే తెలుస్తుంది. జర్రా ఆగు.
తెలిసిపోయిందా?
ఏమైంది?
నువ్వేం చేసినావు నీకు తెలియదా అని అడుగుతున్నావు. ఏమైందని రాత్రి ఏం చేసినావు?
నేనేం చేసినా?
ఎవరికి మెసేజ్ చేసినావు?
ఎవరికి మెసేజ్ చేస్తున్నావు రాత్రి?
ఎవరు చేయలే, వండుకున్నా. పండు
అదే మెసేజ్ చేసి పడుకున్నావు, అది ఎవరికి చేసి పడుకున్నావు చెప్పు.
ఎవరికి చేయలే అమ్మా, పండుకున్నా నేను.
వస్తారు రావాల్సిన వాళ్ళు.
ఫోన్లు చేస్తున్నావు అంట, మెసేజ్లు చేస్తున్నావు అంట.
ఏ ఫోన్ లోడ్ చేస్తున్నా.
ఏ మజాకాడకు గంగను, ఊకిన కొద్ది చాలా చేస్తున్నావు.
ఏ ఒకరా భయ్, నేను ఎందుకు చేస్తా ఫోన్లో? ఏ మదాకాడకు చేయలేను చెప్తాను.
మజాకా
అరే ఈ చిట్టిగాన్ని చాలా తక్కువ అంచనా వేసావురా.
ఎవరికి చేయలేరా? నేను ఎవరికి చేసిన?
ఎవరికి చేయలే అంటే
చేయలేరా? ఒట్టు ఏందిరా ఒట్టేసినారా? చేయలేరా? చేయలేరా? ఏంది?
ఎవరికైతే చేసినావో వాళ్ళు చేస్తారు.
సరే రాని వాళ్ళు వచ్చినాక మాట్లాడతా. కెమెరా కెమెరా పెట్టి తమాషాలు చేసి నా ఫోన్ ఎందుకు ఇస్తా నేను?
సరే ఫోన్, సరే నీ ఫోన్ నీ ఫోన్ ఇంకా
ఏమైందిరా? ఏంది చెప్పు నీ బాధ.
నువ్వు మా అక్కకి ఎందుకు మెసేజ్ చేసినావు రాత్రి?
మీ అక్కకి నేనెందుకు మెసేజ్ చేస్తారా? తిన్నవాని చేసినట్టున్నారా దానికి?
ఎందుకు చేస్తావానా?
అరే ఇస్తే తిన్నవాని చేసినారా?
తిన్నావా చెల్లానాలా?
మరి
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈడేది సరే అంటే తీరా తర్వాత మళ్ళీ ఎందుకు దీనికి అరబడి ఈడికి పిలిచినావు నువ్వు?
చాలా ఎందుకు చేస్తావా నాను?
అరే పిలువురా.
అదే అప్పుడు మీ చెల్లెకి ఎవడో కూడా మెసేజ్ చేసి ఊకుంటావా?
అరే పిచ్చోడు నేను ఏం అరే
ఊకుంటావా?
నువ్వు మా అక్కకి మెసేజ్ చేసినావు కదా, ఇంత
అరే నేను చేయలేరా నాయన. సరే చూపి చూపి
డిలీట్ చేసినా సరే ఆ మనిషి వస్తుంది మళ్ళీ.
ఏ మనిషి మళ్ళా పిలు పిలురా.
వచ్చినాక చేసినా అని చెప్తే ఏం చేయాలా?
ఖుషి అవుతుండు వస్తుందంటే.
ఉషా అయితలేరా బాబు నాకు.
సరే అయినా మీ చెల్లెకి మెసేజ్ చేసిన మాట్లాడు, ఎందుకు చేసినా మెసేజ్
అరే సరేరా నువ్వు అంటున్నావు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అరే మళ్ళీ ముంగడ కూర్చోటి మాట్లాడిపిరా భయ్, అయిపోతుంది.
నాకు తెలిసింది.
తెలిసింది ఆమెను పిలిచి మాట్లాడరా మళ్ళా మాట్లాడు వీలు.
వెళ్ళి వస్తుందా, పంపిస్తున్నా హర్షానని.
రాని రైట్ రైట్ రాని
A few minutes later.
దా బాబు వాళ్ళు కూడా వచ్చి దా ఇట్రా కొండ బాబు ఇట్రా.
బాబు వస్తున్నా బాబు, ఎవరు వస్తుర్రా?
వచ్చిర్రు దా.
నీకు కావాల్సిన వాళ్ళే వచ్చిర్దా.
నిన్న రాత్రి మెసేజ్ చేసాడా నీకు? నిన్న రాత్రి
ఏంది ఎప్పుడు చేసిండు?
మెసేజ్ చేయలే నీకు నిన్న రాత్రి
చెయ్యలేరా నువ్వే అన్ని ఆ మంది మాటలు విని ఆ పాపం ఆమెను బదలం చేసి చెయ్యలేరా అడుగు.
చేయలే?
చెయ్యలేరా అదే చెప్పురా చెయ్యలే.
ఏడప్పుకుండా ఇందాక తిన్నావని చేసినా అని చెప్పి
అది కాదురా నాయనా, మీ మమ్మీకి చేసిన తిన్నావా అంటే అని.
మా అమ్మకి ఎందుకు చేస్తావు?
అరే తిన్నావా అంటే తిన్నావా అంటే అని చేసినారా అని
ఎందుకు చేస్తావు? ఎందుకు
ఇప్పుడు ఏమైంది?
అవని.
మా అమ్మ తినకపోతే ఎందుకు?
అగో చెప్పు మీ అక్కకి సమాధానం చెప్పు, ఏమైంది?
తింటే నీకేం వస్తుంది?
ఏమైంది?
ఏమైందా?
నన్ను ఎందుకు పిలిచినావు?
మీ
నువ్వు అన్నీ బీపీ పెడుతుందిరా నీకు, వీడు ఏం రాలే, నువ్వే మొత్తం ఏమో అయిపోయినట్టు.
ఏం కాలే నీకు. నేను రా ఏ మంచిగా అడుగుతున్నా వాళ్ళు మెసేజ్ చేసినా లేదా?
పో మళ్ళీ ఇంటికి నువ్వు, వీడు ఇట్లా నడుతుంటాడు. ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పోమన్నారా?
ఏ నీకెందుకు? నేను తెలుసుకో.
గీడికి ఎందుకు రా అవసరం?
ఎందుకు వస్తా? ఎందుకు పోతుంది?
ఎండ కొడుతుంది, గ్లామర్ ఖరాబ్ అవుతుంది.
నేను వదిలేస్తాను, బండి పైన వదిలేస్తాను నేను.
సరే వదిలేసుకోరా భయ్, నేనేం చేయాలా?
నీకు ఎందుకు? ఆమె పోతా పోతా ఉంటా ఉంటుంది.
సరే రా భయ్, సారీ, నీ పోతారా భయ్, పోతున్నా బాయ్, మళ్ళీ బాయ్ రా బాయ్.
నువ్వు పో పో మరి పో.
మళ్ళా ఫోన్లు లేపడరా భయ్, మాట్లాడు పంపి.
ఇప్పుడు ఏందిరా నీది? నేను మెసేజ్ చేసినానా? నేను చేయలేరా బాబు, అంతమంది మధ్యలో ఎందుకురా వీడియో పెట్టి అవసరమా?
నేను పోస్ట్ చేసేస్తానా?
అరే నేను చెయ్యలేరా బాబు,
ఎందుకు చెప్పా
చెయ్యలేరా? ఎంత పాపం ఫోర్స్ చేస్తారా రా పాపని చేసిండంటే ఏది మళ్ళీ?
చేసిండు
చేసినాను.
చేసిండు
ఏ
ఎందుకు చెప్పలే స్టార్టింగ్ చేయలేనన్ను?
అని చెప్పొద్దని చెప్పినాడు.
ఎవరు చెప్పారు చెప్పదని చెప్పి చెప్పదని ఎందుకు చెప్పినావు?
ఆయన
నేను చెప్తానా అట్లా? నేను చెప్తానా?
చెప్పిండు చెప్పొద్దని.
నేను చెప్పారా?
చెప్తావు నువ్వు, చెప్తావా?
నాకే చెప్పొద్దని చెప్పినట్టే లేదురా నాయన.
సరే మరి అది చెప్పదంటే ఆయనకన్నా ఎక్కువ నేను నాకన్నా
నువ్వు నువ్వు చెప్పిన ఇందాకలా ఇట్లా అన్నావు కదా,
అంతే ఎక్కువనే కదా చెప్పు.
ఎక్కువ.
ఏం కాదు ఎక్కువ, అందుకే ఇప్పుడు చెప్పినా కదా
అరే
మరి ఎందుకు స్టార్టింగ్ ఎందుకు చెప్పాలి?
చేసిండని. ఆయన ఇటు అన్నాడు, బెదిరిస్తున్నాడు.
అయ్యో
నిజంగా నువ్వు తోపురా సమిరంగా.
నిజంగా చెప్పు, మనసు పోతే మనసు పోతే
అరే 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 ముంగట్నే ముంగట్నే చూడరు ఏం మాట్లాడుతుండు.
చూసిన ఇట్లా చేస్తున్నా
నాకు బెదిరేపుద్ది అవుతుందా? ఒక మాట చెప్పు, ఈడని కాదు, నాకు బెదిరేపుద్ది అవుతుందా చెప్పు.
అరే చేసినావు కదా, ఎందుకు అబద్ధాలు చెప్తున్నా ఇప్పుడు?
చేసిందని ఒప్పుకుందిగా
రాత్రి ఏమో మెసేజ్ చేసిన తమ్ముని చెప్పకన్నావా?
ఓ నేను చెప్పలేదు
అన్నావా?
అరే నిజంగా అన్నదిరా, అరే ప్రామిస్ రా.
మాటనే చెప్పలే, ప్రామిస్ నీపైన నాకు చెప్పిండే చెప్పలే.
నువ్వు ఎందుకు చెప్పలే?
నువ్వు నేను నాకు బెదిరించి చెప్పొద్దని అందుకే నేను చెప్పలే.
అమ్మా నేను బెదిరించిందా నిజంగా?
అన్నా పిచ్చోన్నా నేను.
ఆగరా, నవ్వకుండా మాట చెప్పమంటారా? నేను బెదిరించిందా?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
అవును బెదిరించి.
ఆగరా, నేను బెదిరించిందా?
ఏ నాకు నీ ముఖం చూసినా నవ్వు వస్తుంది.
బెదిరించినావు.
అమ్మా వేరే ఏమని మెసేజ్ చేసినా చెప్పి తిన్నావా అన్న, దానికి మించి ఏమన్నాడా?
ఏ నేను నీ గురించి ఇంత కొట్లాడుతున్నా, మళ్ళీ ఎందుకు మెసేజ్ చేసింది చెప్పలే నాకు.
ఇగో ఫ్లట్టింగ్ చేస్తుండ్రు
రాత్రి
ఎందుకు చేసినావు అందులో ఇంకా మెసేజ్లో కూడా మీ తమ్ముడికి ఏం చెప్పొద్దు అని చెప్పిండు.
చెప్పకంటే చెప్పవా నువ్వు?
చెప్పినా కదా ఎప్పుడే
చెప్పకంటే చెప్పవా?
అరే సార్ చేసినప్పుడు నాకే చెప్పాలా రాత్రి?
చెప్పినా కదా.
సరే రా పోయి అమ్మ నేను చే అరే ఇగో నాకు అట్లా ఏం లేదు.
నీతోనంటే నీకే చెప్తలేడు.
నాకు ఎవరు
నువ్వు నాతో అన్నావు రాత్రి. నువ్వు
అరే అన్న
నీతోటే ఉన్నారా?
నువ్వు నా నువ్వు రాత్రి నాతోనే ఉండి నా నా పక్కన నుంచే నన్ను మోసం చేసినావులే.
నేను మోసం చేయలే, వాడేమో గలీజ్ అనుకుంటాడు మళ్ళీ.
మరి నువ్వు చెప్పొద్దని చెప్పినావు కదా, మోసమే కదా.
నీకు అర్థం అయితలేదు. రాత్రి ఏం మాట్లాడినా?
రాత్రి అంటే పులిహోర కలిపిండి, ఇప్పుడేమో నేను చెయ్యనే అసలు చెయ్యనే చేయలే అంటున్నాడు.
పుల్లోరా నేను ఎందుకు కలుతా?
చెల్లాను చెల్లాను అనా
అను
నీకు అక్క అవుతుంది కదా చెల్లి అని మాట్లాడేది నేను.
నాకు
నీకు నీకు నీకు
నువ్వు ఈమెను అంటారా నేను అంట, నువ్వు ఈమెను అన్న నేను ఆమెను అంట. అనరా
మేము ఫ్రెండ్స్, మేము
అరే అనరా
అను,
ఫ్రెండ్స్.
అనురా ఏమైతుంది?
మేము కూడా ఫ్రెండ్స్ రా బాయ్.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో
ఇగో రా బాయ్, నువ్వు సీది మేము చెల్లి అన్నావు అనుకో నేను అంట.
ఎందుకంట
ఆ సరే పోనీ ఆమెనైనా నన్ను అన్నా అనమని గమ్మనుంటా.
అన్నాను.
అరే ఫ్రెండ్ కదరా.
నువ్వు చెల్ల
I think I did it again. I think I seen it again. Yo.
ముఖం చూస్తున్నావేమరా, అట్లా ఉండదు రా.
అసలు ఈడు ఏమైతుంది రా?
ఫ్రెండ్స్ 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 లెక్కనే ఉండాలి రా.
అరే
అట్లా అన్న తమ్ముడు అంటే గలీజ్ ఉండాలి మళ్ళీ.
ఇగో నేను ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే చూస్తున్నా, ఆయన వేరే చూసుకుంటున్నాడు.
నేను ఫ్రెండ్ లెక్కనే ఉన్నారా? నేను ఫ్రెండే అన్నా, నేను అన్నా నేను కలప కలుపుతలే.
నువ్వు పుల్లలు కలుపుతున్నావు కదా ఫ్రెండ్ అనుకుంటానే.
ఆమె అన్నది కూడా రా నాయన.
నువ్వు నన్ను గెలుతున్నా అట్లనే పిలుస్తావు, గంగనానే పిలుస్తా.
ఇప్పుడు నేను ఏమనలే, నేను ఏమన్నా నిన్ను? సరే అన్న అనుమాన్ రా.
పుల్లలతో కలుపుతున్నావు కదా.
అరే అసలు నువ్వు ఎందుకు పిలిచినావు రా కల్పనిక?
కాదు బాబు,
కాదు
అట్లే చెల్లె వరిస్తే చెల్లె.
చెల్లాను చెల్లాను అంటాడు. నువ్వు చెల్లాను చెల్ల నన్ను ఎందుకంటే ఆమె నన్ను చెల్లాను అప్పుడు అంటాడు. ఎందుకంటాడు? అర్థమవుతుందా?
సరే రా బాయ్. ఇగో
నేను నీ పేరే ఇస్తావు.
అబ్బా ఇప్పుడు
నీకేం కావాలా నీకు? అరే నీకేం కావాలి? ఇగో ఆమెని అన్న అనుమాన్ గమ్మునుంటా.
నువ్వు అను,
నా ఫస్ట్ అను,
ఫస్ట్ నువ్వు సోనం నన్ను,
అరే అన్న అనుమాన్ రా,
నువ్వు అను,
నువ్వాను మళ్ళీ చెల్లాను,
నువ్వు అను సోనం.
నువ్వు అను చెల్లాను, నువ్వు అనువా అంటది.
ఫస్ట్ ఆమె అన్న అనుమాన్ వదిలేస్తారా బాయ్.
నువ్వు అను మళ్ళీ చెల్లాను, ఇప్పుడు నేను గంగన్న అంట.
నువ్వాను
చెప్పు చెప్పవా? చెప్పమన్నా కదా, మొదలుపెట్టు, చెప్పు.
రైట్. ఇప్పుడు ఏంది నీది చెప్పురా Babbu. ఇగో ఇదన్నీ బాధలు పెట్టుకోకు, మళ్ళీ చెప్పేయానికి పంపించేయి. ఎందుకు ఇది అంత లొల్లి?
ఏం చెప్పాలో నువ్వు చెప్పు, నువ్వు మెసేజ్ చేసినావు కదా నాకు, నువ్వు చెప్పు.
సరే పోరా, వెళ్ళిపో వెళ్ళిపోరా. ఏముందిరా చెప్పు, మంచిగా ఫ్రెండ్ లెక్క ఉంటా అంటే
ఏం తెలుపా? ఏ నువ్వు మెసేజ్ చేయక మంచి మరి.
ఓ ఫ్రెండ్ లెక్కనే చేసిండ్రా, కాకపోతే అక్కడ ఫ్లట్టింగ్ చేసిండు. ఎందుకు అరుస్తున్నావు నా పైన?
నేను
ఏ
ఆయన చేసిండు, ఆయన తాను
అకౌంట్ డిలీట్.
ఉర్రకరా నువ్వు ఆమె మీద.
నువ్వు
ఎవరు నన్ను
చెప్పు వానికి ఎందుకు కొడుతున్నా?
ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేస్తా.
చేసుకో
చేసుకో.
వాట్సాప్ నీ దగ్గర నుంచి ఫోన్ గుంజుకుంటాం.
వేరే ఫోన్
మమ్మీ ఫోన్ కూడా.
ఎవరు ఫోన్ కొనిరా భయ్, సిమ్ము సిమ్ము
నేను పక్కనే ఉంటా.
ఫోన్ ఇస్తే చాలు.
నీ పక్కనే ఉంటా. చదువుకోవాలి మరి.
చదువుకుంటా,
ఎక్కువ తక్కువ.
గుట్ట అన్ని చేస్తా అంటుందిరా. మంచిగా చదువుకో.
అన్నట్లే అంటే ఆయనతో మెసేజ్
ఏ ఆమె మీద పోతున్నాం రా ఊకే. నాకేమవుతుందిరా? ఏమైంది?
అరే అరే ఆమె పైకి పోతుంటే మనోడు ఆపుతుండు, నువ్వు ఈడ పోతుంటే ఆమె ఆపుతుంది. ఏంద్రా ఇది?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను కూడా ఏం చేస్తలేరా అడుగు.
వావ్, ఏం చేస్తలేవు. వావ్
వావ్ మన బాబే ఈడు పంపిరా. నువ్వెందుకు కొడుతున్నావు అంత మంది? ఈడు మాకు డౌట్ పడుతుంది.
ఇప్పుడు నాకు ఏం అర్థమైంది అంటే నా చెవిలో పువ్వు పెడుతుంది మీరు అందరు కలిసి, మీ ఇద్దరు కలిసి.
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది.
ఇక ఫోన్ ఇలా ఫ్రెండ్స్ అంట కదా, చాటింగ్ చేసుకుంటే మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసుకోవాలా?
ఫ్రెండ్స్ అంటే ఏంది?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లానే చాట్ చేసిండంట.
చేయొద్దు భయ్.
తిన్నా ఏమడినా గంగు తిన్నావా అని అడిగిండు.
తిన్నావా
ఎందుకు అడుగుతా తిన్నావా అని నేను అడగాల?
సరేరా భయ్, అడగా ఇంకోసారి.
ప్రేమతోని తిన్నావా అని అడిగిండు తప్ప.
ఇంకోసారి అడగా మళ్ళీ. ఆగురా మళ్ళీ ఇంకోసారి అడగా మళ్ళీ. చాలా ఆగురా మళ్ళీ ఇంకేమనాలిరా?
ఆగురానా?
అరే నీ మొత్తం చేసినప్పుడు ఏం లేదా?
ఆ, లేదా?
నీ మొత్తం చేసినప్పుడు ఏం లేదా?
అంటే అది
ఏయ్, నువ్వు
అవు మళ్ళా మేము ఒకటే.
అట్లా ఫ్రెండ్ ఈయన కూడా అట్లనే ఫ్రెండ్.
చెల్లె అంతే.
ఆ, అక్క చెల్లె, అక్క చెల్లె కాదు.
ఏం అక్క చెల్లె?
అరే
ఏ, మేము మీలాల కోసం కాదు, మనది కాదు ఇప్పుడు లొల్లి వీళ్ళది.
ఆ, వీళ్ళది మాది.
వీళ్ళది మధ్యలో ఏం మాట్లాడు?
చెప్పు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి పంపింకి.
చెప్పు ఏంది?
ఎట్లా చేసినాం చాట్?
ఏంది పంపి నేను పిలిచా నిన్ను.
ఫ్రెండ్లీ చేసినామా మనం?
ఫ్రెండ్లీగానే చేసిండు.
మళ్ళీ ఈడ ఎందుకు ఇంతగానో ఎగురుతున్నావు?
ఎందుకు చేస్తావు నా ఫ్రెండ్లీగా?
అరే ఆమెను అడుగురా భయ్ అది.
మా అక్కనే ఎందుకు చేసినావు?
అరే అడుగురా.
ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్ కాబట్టి చేసింది.
అరే ఫస్ట్ ఆయనే చేసినాడు. సరే ఇంకా ఫ్రెండ్లీగానే చేసిన,
ఏ కొట్టదాకా తెచ్చుకోక అర్థమైందా?
ఏ నువ్వు ఎందుకు కొడతావురా ఆమెని?
కొడతావు?
నేను
ఏ ఫ్రెండ్ కాబట్టి చేసిందిరా.
ఇంత దానికి ఇంత చేస్తున్నాం రా నువ్వు.
నీ ఫ్రెండ్ కాడా?
ఏ డౌట్ కూడా అయితే నేను ఫ్రెండ్ లెక్కనే చేసిన తోని.
ఆ డౌట్లు పడకరా నువ్వు, సిగ్గు జ్వరం తీసుకుంటు. ఏందన్నా ఇది?
డౌట్ వాడే చేస్తున్నాను.
ఏంది ఏమన్నా చేసి గలీజ్ చేసినా చెప్పు.
చేసినావు చేసినావు.
నువ్వు ఆగరా, నేను గలీజ్ చేసిన మళ్ళీ.
ఏ చెయ్యలే Babbu,
ఫైనల్ గా మీరు మీరు
అడిగిండు.
మంచిది, మస్తు మంచోడు.
ఆయన మంచోడని చెప్పట్లే నేను,
అరే అట్లా కాదురా, మీకు
వాడు చెడ్డోడా?
నార్మల్ ఫ్రెండ్గా తను మాట్లాడుతున్నాను అంతే.
అంతే మళ్ళా ఇంత దానికి ఇంతగానో ఎందుకు తీసుకుంటావురా?
సరే ఇప్పుడు ఇప్పుడు కట్టు బై, ఇప్పుడు కట్టు
ఏం కట్టు
నువ్వు
మాట్లాడుతా.
ఉండదు,
సరే నువ్వు కట్ చేయమని,
కట్ చేయి.
సరే కట్టు,
కట్టు. రైట్.
నువ్వేమో కట్ చేస్తా, నేను ఎందుకు కట్ చేస్తా నేను?
నువ్వు నువ్వు కట్ చేయి,
మళ్ళా మేమిద్దరం ఫ్రెండ్స్ కదరా.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా, చెప్పు.
వదిలేమను, ఎందుకు ఇట్లా టాస్క్ చేస్తున్నావు?
మాట్లాడుకో. పక్క పక్క వాళ్ళమే
నేనేం చేయలే, ఈడే అన్నాడు.
ఇట్రా మనం పోందా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే మాట్లాడతాం రా భయ్, మళ్ళా ఏమైందిరా మాట్లాడితే తప్పేముందిరా?
మాట్లాడుకుంటారు.
నువ్వు ఎప్పుడు రాదు మళ్ళా ఆయనకి.
అరే వాళ్ళు ఎవరిని తెలియకుండా కాదు, ఎవరు తెలియకుండా చాట్ చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిపిస్తున్నారు నించోబెట్టి.
అరే ఎన్నిసార్లు చెప్పాలి ఆయనకి ఫ్రెండ్లీగానే మాట్లాడినా అని? ఏ అన్న ఎవరి
మళ్ళా నువ్వు అటు తీసుకొని వీళ్ళని తీసుకొని పోతావు, వీళ్ళు ఈడ మాట్లాడుతుర్రు.
ఏందిరా నీ బాధ ఏంది?
నీదండి
మళ్ళీ ఏంది మళ్ళీ అది చెప్పానికి సంలాయించి పంపి ఇంటికి.
ఏ ఏ మెసేజ్ ఎందుకు చేస్తావు?
నువ్వు చేసినావు చెప్పు. ఆయన చేసిన కాబట్టి నేను చేసిన, అది ఫ్రెండ్లీగానే చేసిన,
అంతే, మేమిద్దరం చేసుకుంటే మధ్యలో నువ్వు రా అడగనీకి.
అంతేనా? నీకేం లేదా?
ఫ్రెండ్లీగానే చేసిన నేను.
నాకేం లేదు, ఫ్రెండే లైట్ తీసుకుంటాం, నువ్వే దాన్ని
లైట్ తీసుకో.
నువ్వు దాన్ని పెద్దగా చేసినావు.
సాగదీస్తున్నావు, చెప్పి సాగదీస్తున్నావు.
హీరోలాగా పిలిచినావు కదరా, ఏదో పీకేస్తా గోకేస్తా అని ఇప్పుడు లైట్ తీసుకుంటా
ఏముండరా ఆడ సినిమా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఆమె ఎందుకు చెప్తుంది?
మళ్ళీ నువ్వు ఎట్లా అన్నావురా? ఎట్లా పిలిచిండు బాయ్ నన్ను? మా అక్కకి మెసేజ్ చేసిన ఎంత ఎంత గలీజ్ అవుతున్నప్పుడు నేను రెండు నిమిషాల
నేను నేనే చెప్తున్నా.
ఫ్రెండ్ అంటుందా మీ అక్క కూడా మరి వదిలేయ్. మరి మీ అక్క ఎందుకు రిప్లై ఇయ్యాలి? ఆయన ఇస్తే ఇవ్వకుండా ఉండాల్సి నిండే మళ్ళా.
అయ్యా ఫ్రెండ్ లెక్కనే రిప్లై ఇచ్చిన నేను.
మళ్ళీ ఆమె తమ్ముడు అట్లా అంటుండా?
ఆయన డౌట్ పడుతుండ అట్లా.
అట్లా పడొద్దురా పోయి, డౌట్లు గీట్లు వేస్ట్ అవుతుంది తెలుసా. ఇద్దరు మధ్యలో డౌట్లు పడితే మీరు ఎందుకు పడతావురా ఆమె?
పడతావా? నేను అరే ఎందుకు పడతావు?
అవి గలీజ్గా చార్జ్ చేసిన మళ్ళీ ఒక్కళ్ళు చెప్పు, నువ్వు చెప్పు మళ్ళీ.
వచ్చేసిన మా అక్క మా అక్క జోలికి రాదు, మంచిగా గంగన.
గలీజ్.
ఏవైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను కండ కండాలుగా నరికి విసిరి పారేస్తా.
మరి ఏమైందా Babbu, మాట్లాడి పంపిరా.
ఓ నాకు మీ ఇద్దరిని చూస్తే ముందే కళ్ళు తిరుగుతున్నా, నాకు ముందే హెల్త్ బాగాలేదు.
అరే ఫ్రెండ్ లెక్క చేస్తే నీకేమైతుందిరా?
నేను ఏమైనా నేను చచ్చిపోయినా గిచ్చిపోయినా అంటే మీ ఇద్దరు వల్ల బై.
నేనేమన్నా చెప్పు మళ్ళీ.
అరే ఫ్రెండ్ లెక్క చేస్తే ఏమైందిరా?
నీకేమైతుంది అంటే అవుతుంది.
అవును, నీ ముతో చేసి అన్నా నేను ఈ ముతో మాట్లాడినప్పుడు ఆమెతో మాట్లాడినా
మీ ఇద్దరు ఎట్లనో మేమిద్దరం అట్లనే రాబోయ్, మేము చెప్పలేకపోతున్నాం అంతే.
ఫ్రెండ్లీగానే, బెస్ట్ ఫ్రెండ్స్ కాదు, only normal friend అంతే.
ఆ ఫ్రెండ్లీగానే, Normal friends. మీరు మీరెంతనో మేమంతనే ఆరా Babbu.
ఆహా ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. అన్న చెల్లె అన్న చెల్లె అర్థమైంది అర్థమైంది
అరే ఓగో
అన్న చెల్లె కాదు, మీ ఇద్దరు అన్న చెల్లె,
అర్థమైంది.
మీ ఇద్దరు అర్థమైంది.
మీ ఇద్దరు.
నువ్వేం రియాక్ట్ నచ్చెల్లి అంటుంటే
ఏ నువ్వు ఆమె నాన్న చెల్లెక్క, నువ్వు ఆమె చెల్లె అనకు పోయి ఇద్దరు.
నేను రియాక్ట్ అయితే ఫ్రెండ్ లెక్కనే చూస్తాను నేను.
ఫస్ట్ నాకు చెప్తున్నాను.
నీకే చెప్తున్నా మరి ఫస్ట్.
ఒక్కరు ఉండాలి ఫ్రెండ్ అంటే, బెస్ట్ ఫ్రెండ్ అంటే.
బరాబర్ చెప్తున్నా.
చెప్పు.
అరే వద్దనా వడ్లుకానా, నాకు బాగా అనిపిస్తుందా.
అరే
వాళ్ళు ఇంకా పట్టుకోలేరా?
చెయ్యకు వద్దు అవసరం, నాకు బాధ అనిపిస్తుంది, నాకు మంచిగా బాధ అనిపిస్తుంది.
చేసిన కదా
నన్ను ఏడిపి నీకు ఇష్టమా అన్న?
చెప్పు మళ్ళీ,
నేను చెప్పి నువ్వు చేసిన అన్నాడు ఇప్పుడు చెప్పని.
ఇప్పుడు నీకు ఇష్టమా లేదా ఏదో ఒకటి చెప్పు.
ఇష్టం అంటే ఫ్రెండ్ లెక్కనే,
ఎందుకు ఏడిపిస్తున్నావు మళ్ళీ?
ఫ్రెండ్లకి ఇష్టం రా నేను. అరే ఫ్రెండే
ఫ్రెండే.
అవే నీదేంది?
ఎందుకు కొడుతున్నావురా?
కొడతా బరాబర్ కొడతా, కొడతా బరాబర్ కొడతా.
పేలుగిల్లు చెప్తున్నావు మళ్ళా.
మంచి మాట వచ్చింది.
ఏ దామల్లు ఇంటికి పోనీ వదిలేస్తుందా? ఆడ అట్లా చేస్తాడు నడు, ఇక అవన్నీ పట్టించుకోకు, అయితేనే ఉంటాయి కానీ వదిలేస్తా నడు.
ఈ అమ్మ నేడవాళ్ళ నవ్వాలా అర్థమైతలే.
హలో
నువ్వు చేసినప్పుడు లేదా వాళ్ళతో చేసినప్పుడు వాళ్ళు వేరంటే ఎందుకు కొట్టాను ఇప్పుడు నువ్వు?
వాళ్ళు వేరా
పోనీ పోనీ. అరే అటు
ఒకడు
నన్ను పడేయగలరు మీ ఇద్దరు కొట్టుకోండి.
ఏంద్రా నీది?
నీదండి
ఎందుకు కొడుతున్నావు నాకు?
ఏ చెయ్యరా రేపు,
బరాబర్ కొడతా మా అక్క.
ఎందుకు కొడతావు?
నువ్వెవరు చెప్పనికి?
ఏం చేసినాం రా? గలీజ్ చేసినాం ఏమన్నా?
ఎవరు నువ్వు?
ఏ చెయ్యదు ఇంకోసారి మాట్లాడుకో మాట్లాడు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అరే ఇగో నువ్వు ఏమన్నా రా బాయ్, చేయి గిల్లు లేపకు, చాలా చేయి లేపకు. సరే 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 పో.
ఇప్పుడు
నీకేమి
మంచి మరా చెప్తున్నా.
ఏమైంది ఫ్రెండ్ లెక్క మాట్లాడితే?
అప్పుడు వేరే ఉండే ఇప్పుడు వేరే ఉన్నా.
సరే నాతో వద్దురా బాయ్, మీ అక్కతో మాట్లాడుకో పో పో.
నీతోనే మాట్లాడతానండి, నువ్వే గెలుపుతా.
ఏందిరా బాయ్ నాతో ఏమన్నారా నేను?
ఆమె మెసేజ్ చేస్తావు నువ్వే.
అరే నేను మన గలీజ్గా అన్నానా?
గలీజ్ గేమ్ అనలేరా?
గలీజ్గా అంటే నాకు నచ్చదా నన్ను చాటింగ్ చేస్తే?
అరే నువ్వు వనివిరా నాకు చెప్పనీకి నాకు అర్థం.
ఫ్రెండ్ లెక్కనే చేసినా కదా నేను.
నువ్వు నాకు చెప్పనీకి మా అక్క నా ఇష్టం, నేను చెప్పుకుంటా.
అయ్యా ఫ్రెండ్ లెక్క చేస్తే నీకేమైతుంది?
ఆయనకు సపోర్ట్ చేస్తున్నావు ఏంది మరి?
సపోర్ట్ కాదు, ఇప్పుడు ఫ్రెండ్ లెక్కనే చేస్తున్నా కదా, నీకేమైతుంది?
ఎందుకు చేస్తున్నావు? నీకు ఆయన అంటే నీకెందుకు అంత రోషం వస్తుంది మరి?
ఆయన కంటే నాకేం రోషన్ రావట్లేదు. నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు?
ఎందుకు అంటున్నావు రోషం వస్తుంది నీకు అమ్మా?
నన్ను ఎందుకు బ్యాడ్ చేస్తున్నావు? నాకేం వస్తలే,
నువ్వు ఎందుకురా ఇది పోనీ నడు పోదాం, నడు నడు, ఇంటికి ఇంటివే మాట్లాడదాం రా బాయ్.
ఏంది పోనీ
ఇది ఎంత ఎందుకు చేస్తున్నావు స్టోరీలు?
ఓరి మీరు ఓరి.
కావాలనే చేస్తున్నాడు పెద్దగా
కావాలని చేస్తున్నాడు మళ్ళీ ఎందుకు చేస్తున్నావురా కావాలని?
అవును కాల్చుకునే చేస్తున్నా, చేస్తా బరాబర్ చేస్తా.
చిన్నదానికి.
అరే ఏమైందిరా అంతగానో విషయం ఎందుకు చేస్తున్నావు దీన్ని? ఇప్పుడు అంత ఇప్పుడు ఇదంతా కట్టుకొని వీడియో తీసామని తెచ్చారు వీడికి.
వీడియో పెడతాం మేము,
ఆడే పెడతా అంటుండు వీడు.
ఎందుకు పెడతావు?
ఏ పిచ్చి పిచ్చి లెక్క లేకనే ఎక్కువ.
నేనేం చేస్తా అని పెడతావు?
పెడతాం బరాబర్ పెడతాం, వీడియో పెడతాం.
ఎందుకు పెడతావు?
అరే నడువురా మళ్ళీ నువ్వు కూడా ఎందుకు అంతగానో ఊరు
నడు రాదు మళ్ళీ.
అరే
ఆయన చెప్తున్నా పోతున్నావేంది?
నేను పోతున్నాను ఇప్పుడు అసలు.
పోతున్నా కాక అడుగు ముంగడిగాలే.
ఏడపోయినా నేను? ఆయన కాళ్ళు నొప్పి కాలు ముందుకు వేసిన,
వేస్తుంది రా బాయ్ నీకెందుకు?
అరే నువ్వు చెప్తే చూడనా?
ఆయనతో ఎడపోయినా నేను ఇప్పుడు?
నేను ఫ్రెండ్ రా బాయ్, ఇంటది
అరే వేయను రా, వెనక్కి వెళ్ళిపోయినా.
అరే నేను తమ్మున్నానా?
వినది రా బాయ్. ఇది ఏందిరా బాయ్, నేను గలీజ్గా చేసినా నీతోటి?
అరే నువ్వెందుకు చెప్తావు నా పోని?
గలీజ్గా చేసినా మళ్ళీ ఆయనకి చెప్పు.
చెయ్యలే, గలీజ్గా చెయ్యలే, ఫ్రెండ్ లెక్కనే మాట్లాడిండు.
నువ్వెందుకు చెప్తావు పోని? నేను చెప్పుకుంటా. నేను చెప్
ఇంటలేదు కదా నీ మాట, నీ మాట ఇంటలేదు కదా, అందుకే నేను చెప్తున్నా మమ్మల్ని.
అంటే నువ్వు చెప్తింటదా?
ఇంటది ఇంటది రా బాయ్, ఓ అమ్మ ఓ.
ఎందుకు తింటది? ఎందుకు తింటది?
అరే ఇంటది రా బాయ్, ఆగు.
ఎందుకు
అరే పో అమ్మా, ఏ నేను చెప్తున్నా పో.
ఫ్రెండ్ కాబట్టి ఉంటది చాలా.
సరే పో, పోతుంది రా బాయ్ నీ మాట.
నువ్వు చెప్తే ఎందుకు పోతుంది? పోదు పో.
పోతున్నా బాయ్
పోతుంది చూసినావా?
ఇంటికి.
ఆయన చెప్తే పోతున్నావు ఏంది?
ఆయన అయితే మనం వేస్ట్ వేస్ట్ మాట్లాడి మాట్లాడుతున్నావు, డౌట్ పడుతున్నావు ఇష్టం వచ్చినట్టు.
పోతుంది రా బాయ్. మళ్ళా
ఏం కాకముందుకే చెప్పుకో
మమ్మీకి చెప్తావు?
మమ్మీకి ఏందిరా నువ్వు చెప్పేది?
మమ్మీకి చెప్తా.
చెప్పుకో.
వద్దురా బాయ్ వీడియో గీడియో.
నేనేం నీ లెక్క చేయట్లే కదా, నేనేం నీ లెక్క చేయట్లే కదా, ఒట్టి ఫ్రెండ్ లెక్కనే
సరే మమ్మీకి చెప్తా, imran Anna కి చెప్తా.
సరే ఆగురా బాబు.
మాట్లాడినా.
ఏం అవసరం లేదు, పో పో ఇంటికి పో, వద్దు.
ఇంత మంచి అగ్గిస్తుంటే
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాకు నేను తింటా పంట జీవితాంతం.
ఇప్పుడు ఏందిరా నువ్వు డౌట్ పడుతున్నావు?
అరే సరే ఏం డౌట్ పడతారు అన్న అన్న పిలువు, అన్న నిన్ను పిలువు.
ఏం డౌట్ పడుతున్నావు? ఎవరు
అరే ఫ్రెండ్ కదా Babbu,
అరే నువ్వు ఓ పిలువు వెళ్ళిపోతాను, అన్న పిలువు వెళ్ళిపోతావు. అన్న ఎందుకు పిలుస్తా నేను?
ఏమో నువ్వు చెల్లని విలువ అంట మరి ఎందుకు అలా అంటే నీకేమైనా లవరా?
నువ్వు ఆమెతో కంపేర్ నీకు ఇస్తున్నాను.
ఫ్రెండే కదా.
లవరా గారు చక్కగా మాట్లాడు.
నాకు ఫ్రెండే మరి.
ఫ్రెండే రా, నువ్వు ఇజ్జత్ తీసుకుంటున్నావు నువ్వు నువ్వే.
హనుమాన్ రా బాయ్, అన్న హనుమాన్.
Imran అన్న అని.
అంతేరా, ఎవరైనా అంతేరా.
ఎందుకు అంటది ఆమె? ఆమె ఎందుకు అంటారు అన్నానే?
ఆమె ఎందుకంటే రా బాయ్ అన్న అన్నది రా బాయ్.
అంటారు అన్నాను.
అన్నది నువ్వు అంటావు అన్నది అన్నదంట అన్నది ఏడు
ఒకసారి అనే సోనం, సోనం ఒకసారి అనే.
అన్న
అన్నది
అన్న అన్నది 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 చెప్ప అన్నది చెప్ప అన్న
ఏమైంది మొత్తానికి ఇక్కడ ఒకటే మెసేజ్ చేసిన, తిన్నామా అని చేసిన, నేను దానికి అగ్రి.
తిన్నావా అని ఎందుకు చేస్తావు? మేము అడుగుతాం, పెట్టేటోళ్ళం ఉన్నాం కదా ఇంట్లో, నువ్వు ఎందుకు అడుగుతావు?
సరే రా పోయి, దానికి నేను మన గలీజ్ చేసి ఆమెనే చెప్తా, ఆమె నోడుతో నేను మన గలీజ్ చేసిన ఆడ చూసి చెప్పు.
గలీజ్కి ఏం చేయలేదు.
పులిహోర అన్నావు?
అగో అదే అంతే వచ్చి
మంచిగా ఉన్నాయి నీకు పులిహోర.
మంచిగా ఉంది రా బాయ్, మంచి కలిపి
గలీజ్ ఏం కలపలే.
ఆ పులిహోరలో మంచి గలీజ్ ఉంటాయి, రెండు ఉంటాయా?
అంటే అమ్మా చెప్పమ్మా తల్లి, నువ్వు నవ్వుడాపి వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమో అనుకుంటారు మీరు, ఏమో చేస్తారు. మమ్మీకి చెప్తా,
చెప్పుకో, నేను గలీజ్ చేయలే నీ లెక్క.
మమ్మీకి చెప్తా.
అరే ఏం గలీజ్ లేదురా ఆడ, నువ్వే వేస్ట్ అనుకున్నావు. మళ్ళీ చెప్పు మళ్ళీ ఆయనకి.
నేనే వేస్ట్ కానీ వేస్ట్
నువ్వు వేస్ట్ కాను మళ్ళా. మళ్ళా చెప్పు మళ్ళీ ఆయనకి, ఆడు గలీజ్ అనుకుంటున్నావు మనకి.
అరే గలీజ్ ఏం లేదు.
వద్దు, అవసరం లేదు, పోతా ఇంటికి పోతా మరి.
అరే నువ్వు ఉంటేనే కదరా అయ్యేది మొత్తం. అరే బాబు.